జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, బాధలు ఉంటాయి. కనుక ఆ యొక్క సమస్యలన్నీ కూడా తొలగించుకోవాలి అంటే శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిషాలయం గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే, భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీకు ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎటువంటి సమస్యలున్నా వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలను అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ రోజున మనం మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. అక్టోబర్ పదవ తేదీన శుక్రవారం రోజున అయితే ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి మీ ఇంట్లో దాగి ఉన్న శక్తి అయితే ఈ రోజున అయితే బయటకు రాబోతుంది. కనుక మీ ఇంట్లో ఉన్న దా దాగి ఉన్న శక్తి ఎలాంటిది, అది ఏ విధంగా బయటకు రాబోతుంది అనే పూర్తి అంశాలని మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ముందుగా ఈ రాశి వారి గుణగణాలను మనం పరిశీలించినట్లయితే గనక ఈ యొక్క మేష రాశి వారికి కోపం అనేది చాలా అయితే ఉంటుంది. మీ యొక్క కోపం అనేది, ఆవేశం అనేది చాలా ఒక ప్రళయం అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క సమయంలో మీరు ఎప్పుడు కూడా మీ యొక్క కోపాన్ని, మీ యొక్క ఆవేశాన్ని అదుపులో పెట్టుకుంటే చాలా మంచిది. లేదంటే ఎన్నో సమస్యలు అయితే మీరు బాధపడవలసినైతే అవసరమైతే చాలా అయితే ఉంటుంది ఈ యొక్క మేషరాశి వారికి అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ యొక్క మేషరాశి వీరికి సహనం అధికంగా, ఓపికతో ఫలితాల కోసం ఎప్పుడు కూడా ఎదురు చూస్తూ ఉంటారు. ఎవరికైనా సరే సహాయం చేయడంలో వీరు ఎప్పుడు కూడా ముందు వరుసలో ఉంటారని చెప్పుకోవచ్చు. అలాగే మేషరాశి వారు బంధాలకి కానీ అనుబంధాలకి కానీ చాలా అయితే విలువను ఇస్తారని చెప్పుకోవచ్చు. అలానే ఎవరైనా సరేనండి చిన్న సహాయం చేస్తే చాలండి, ఇక ఆ సహాయాన్ని కూడా గుర్తుంచుకుంటారు జీవితాంతం. అలాంటి స్వభావం అయితే యొక్క మేషరాశి వారిలో మనకైతే అధికంగా కనిపిస్తూ ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇది వరకు మీ యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలు, కష్టాలు, బాధలు అనుభవించి ఉంటారు ఈ యొక్క మేషరాశి వారు. గత రెండు సంవత్సరాల నుంచి కూడా మీ జీవితంలో ఎన్నో సమస్యలు, ఒడిదుడుకులతో పోరాడుతూ ఉన్నారు ఈ యొక్క మేషరాశి వారు అని చెప్పుకోవచ్చు.
అలాగే ఈ మేషరాశి వారు ఎదుగుతూ ఎదుగుతుంటే చూసి ఓర్వలేని వ్యక్తులు కూడా మీ యొక్క జీవితంలో అయితే చాలా ఉంటారని చెప్పుకోవచ్చు. మీ ఎదుగుదల అలాగే మీ వ్యక్తులు కావచ్చండి, లేదా మీ సన్నిహితులు కావచ్చు, లేకపోతే మీ యొక్క బంధువులో కావచ్చండి. అటువంటి వ్యక్తులు మీ యొక్క జీవితంలో చాలామంది అయితే చూ చూడని వ్యక్తులు అయితే మీరు కష్టపడి మీరు ఉన్నత స్థాయికి ఎదుగుతుంటే చూసి ఓర్వలేని వ్యక్తులు అయితే మీ జీవితంలో చాలా అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక వారి ద్వారా చాలా సందర్భాలలో అయితే చాలా అవమానాలు పాలయ్యారండి. కాకపోతే మీ యొక్క స్థితిగతిని చూసి, అంటే ఆర్థిక పరిస్థితిని చూసి కూడా మిమ్మల్ని అవమానపరిచిన వ్యక్తులు కూడా మీ యొక్క జీవితంలో అయితే చాలా ఉంటారని చెప్పుకోవచ్చు. దీనివల్ల మీరు చాలా మానసికంగా కృంగిపోయినటువంటి పరిస్థితులు కూడా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక మీ జీవితం ఇక చాలు అనుకున్న రోజులు కూడా మీరైతే చాలా అయితే చూశారు. దీనివల్ల ఈ యొక్క మేష రాశి వారి జీవితంలో అనేక రకాల నిరోషాలకి వెళ్ళిపోయిన సందర్భాలు కూడా మీ జీవితంలో అయితే చాలా కూడా ఉంటాయని చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడి నుంచి మీ జీవితంలో అనుకోని మార్పులైతే ఈ యొక్క మేష రాశి వారైతే చూడబోతున్నారని చెప్పుకోవచ్చు. మీరు కష్టపడినటువంటి తగినటువంటి ప్రతిఫలం అనేది ఈ సమయంలో అయితే దక్కబోతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా కష్టాన్ని నమ్ముకునే వ్యక్తులు, ఎప్పుడు కూడా కష్టం కష్టపడే వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. చిన్న వయసు నుంచి మీకు కష్టపడే వ్యక్తిత్వం, అలాగే డబ్బు విషయంలో అయితే మీకు చాలా అయితే తెలుసు. డబ్బుల విషయంలో అలాగే బంధుత్వాల విషయంలో కష్టం విలువ అయితే మీకు ఈ మూడైతే చాలా తెలిసినటువంటి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఇక మీకు తగినటువంటి మీ యొక్క కలలు అనేవి ఈ రోజునైతే నెరవేరబోతున్నాయి. మీరు కలలు కూడా ఊహించని విధంగా మీ జీవితం అనేది అద్భుతంగా మారబోతుంది. మిమ్మల్ని ఇప్పటి వరకు ఎవరైతే అవమానపరిచారో, అవహేళన చేశారో వారు చేసిన తప్పు ఏంటో ఈ వారు గ్రహించగలుగుతారు. ఆ యొక్క లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీ తోడుగా అయితే ఉంటుంది. అలాగే మీ జీవితంలో మీకు ఎవరైతే నష్టాన్ని కలిగించారో, మీ పైన ఎవరైతే కుట్రాలు పన్నారో వారికి ఆ లక్ష్మీదేవి మంచి గుణపాఠం అయితే నేర్పించబోతుందని చెప్పుకోవచ్చు. మిమ్మల్ని చాలా విధాలుగా కూడా బాధ పెట్టిన వారికి గుణపాఠం, వాళ్ళకి బుద్ధి వచ్చేలైతే చెప్పే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక మిమ్మల్ని ఎన్ని విధాలుగా వాళ్ళు బాధ పెట్టినా, అలాగే వారు చేసిన వాళ్ళ తప్పు ఏంటో వారు గ్రహించలేక ఆ దైవం వారికి కొన్ని ప్ర పరీక్షలైతే ఇస్తారని చెప్పుకోవచ్చు. అలాగే కొన్ని శిక్షలు కూడా వారి పట్ల అమలు చేయబోతున్నాడు. ఎందుకంటే మీరు ఎన్ని సమస్యలు వచ్చినా సరే మీ యొక్క వ్యక్తిగతాన్ని ఎప్పుడు కూడా మార్చుకోలేదు, మీ ధర్మాన్ని కూడా విడలేదు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ విధంగా ఈ మేష రాశి వారి జీవితంలో వారు ఏ తప్పు చేశారు, ఎవరి పట్ల వారు అవమర్యాదగా నడుచుకున్నారు, ఎవరిని అవమానపరిచారు అనే విషయాన్ని అర్థం చేసుకొని మిమ్మల్ని క్షమాపణ అడగటానికి కూడా సిద్ధపడుతూ ఉంటారు ఈ యొక్క మేష రాశి వారి విషయంలో అని చెప్పుకోవచ్చు. ఇక ఈ విధంగా మీ యొక్క జీవితంలో అయితే చాలా ఊహించని సందర్భాలు అయితే రాబోతున్నాయి. ఇక ఈ మేష రాశి వారి జీవితంలో చాలా అంటే చాలా ఎన్నో ఎదురు దెబ్బలు తగిలి చాలా కష్టపడి చాలా మీ యొక్క జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు సమస్యలు ఎదుర్కొన్నటువంటి సమస్యలు మీ జీవితంలో ఈ యొక్క మేష రాశి వారు ఎన్నో చూశారని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేష రాశివారు మీరు చాలా రోజులుగా ఎదురు చూస్తున్న ఆర్థిక పురోగతి అనేది ఈ సమయంలో మీ యొక్క జీవితంలో వచ్చే సూచనలు కూడా ఉన్నాయి. అలానే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని మీరు పొందటానికి అయితే మీరు ఈ సమయంలో అయితే ఈ యొక్క ఈ రాశి వారికి అయితే చాలా అనుకూలంగా అయితే ఉండబోతుందని చెప్పుకోవచ్చు. ఇంతకుముందు మీరు ఆర్థిక పురోగతికి సంబంధించినటువంటి ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ ఫలితం అనేది సాధించలేకపోయాము. ఇప్పుడు మాత్రం ఫలితం సాధించే అవకాశాలు అయితే మీకు ఎక్కువగా అయితే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి దైవశక్తి అనేది బయటకు రానున్నది. ఆ దైవశక్తి ఏదైతే ఉందో మీరు సత్కారాల ఫలితాలు మీకు చూపించబోతుందని. అంటే ఎన్నో రోజులుగా మీరు ఎన్నో మంచి పనులు చేస్తున్నారు, కానీ భగవంతుడు ఎన్నో రకాల పరీక్షలు పెడుతున్నారండి. ఎన్నో రకాల సమస్యలు మీ యొక్క జీవితంలో మీరు చూస్తూ ఉన్నారు. ఇక దానికే కారణం ఏమిటంటే మీకు అర్థం కావడం లేదు. మాకే ఏంటి సమస్యలు, మాకే ఈ విధంగా ఉంటుంది. మీరు మంచిగా ఉన్నప్పటికీ కూడా, అందరి పట్ల మంచిగా ప్రవర్తించినప్పటికీ కూడా మాకే ఎందుకు ఎన్ని కష్టాలు ఆలోచిస్తూ చాలా అయితే బాధపడ్డారు. కానీ దానికి సమయం ఇప్పుడైతే ఆసన్నమైంది. అంటే మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి దైవశక్తి మీరు చేసేటువంటి పుణ్య కార్యాల వల్ల వాటన్నిటిని ఫలితం అనేది ఇప్పుడు లభించబోతుందని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో మీ జీవితంలో మీరు ఊహించబోతున్నారు. ఇక మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మీకు తోడుగా ఉంటుంది. ఇక ఈ మేష రాశి వారికి జీవితంలో అయితే ఇక్కడ నుంచి అద్భుతమైన ఫలితాలు అయితే వీరు చూస్తారు. జీవితంలో అనేది మీరు ఊహించని విధంగా ఉండబోతుంది. ఇక ఈ యొక్క రాశి వారి జాతకం ప్రకారం అయితే ఖచ్చితంగా ఇలా అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజున లక్ష్మీదేవి అనుగ్రహంతో అంటే మీ ఇంట్లో ఏదైతే దాగి ఉన్న శక్తి అనేది మీ ఇంట్లో నుండి బయటకు రావడం అనేది జరుగుతుంది. ఇక దానివల్ల మీరు మంచి శుభవార్తలు అయితే వింటారు. మీరు యొక్క కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది ఈ దైవం యొక్క మీకు మంచి ఫలితాలు అయితే రాబోతూ ఉన్నాయి. ఇక మీరు ఎప్పటి నుంచో మీ యొక్క కోరికలు ఏవైతే ఉన్నాయో ఈ సమయంలో అన్నీ కూడా మీకు శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ సమయంలో అయినా సరే ఈ శుభవార్తలు అయితే వినే అవకాశాలు ఈ యొక్క మేషరాశి వారికి అయితే ఎందుకు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీ కుటుంబానికి అయితే తోడుగా అయితే ఉంటుంది. కాబట్టి ఇన్ని రోజులుగా మీరు ఎన్నో కష్టాల నుండి విముక్తి కలిగించలేదని బాధపడ్డారు కదా. అయితే ఇప్పుడు క మీరు పడ్డ కష్టాల నుండి విముక్తి లభించబోతుంది ఈ యొక్క మేషరాశి.